మొన్న ఒక 17 ఇయర్స్ అబ్బాయి బండి డ్రైవ్ చేస్తూ వేరే బండి మీద వెళ్తున్నటువంటి ఒక 65 ఇయర్ ఓల్డ్ కపుల్ని డాష్ చేశాడు అండర్ ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్. దానివల్ల ఈ అబ్బాయికి తల పగిలింది, మల్టిపుల్ ఫేషియల్ బోన్స్ ఫ్రాక్చర్ అయినాయి. ఆ తాతకు తల పగిలింది, అమ్మకు తల పగిలింది, ఆ అమ్మకి మల్టిపుల్ ఫేషియల్ బోన్స్ ఫ్రాక్చర్ అయినాయి, కాలు ఫ్రాక్చర్ అయింది. అసలు ఈ విధంగా ఆల్కహాల్ తీసుకుని డ్రైవింగ్ చేయడం ఎంత ప్రమాదం? As per section 85 Motor Vehicle Act 1988 ప్రకారం ఎవరైనా alcohol more than 30 milligram per decilitre అంటే 100 ml తీసుకుంటే మీరు సెక్షన్ ప్రకారం పనిషబుల్. అంటే మీ ఫైన్ 10,000 వరకు ఇవ్వచ్చు, ప్లస్ are minus 6 నెలల జైలు శిక్ష కూడా విధించవచ్చు. మీరు అదే కనుక తప్పు రెండోసారి చేస్తే మీకు ఫైన్ 15,000 నుంచి 20,000 వరకు అండ్ 2 సంవత్సరాల జైలు శిక్ష పడవచ్చు. కాబట్టి ఆల్కహాల్ తీసుకొని డ్రైవ్ చేయొద్దు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే legal age for alcohol drinking in India is 21 years. అంటే 21 సంవత్సరాలు దాటే వరకు మీరు ఆల్కహాల్ షాప్కు వెళ్ళి కొనుక్కునే హక్కు లేదు. షాప్ వాడు మీకు అమ్మొద్దు, అమ్మితే అతను నేరస్తుడే, మీరు ఆ నేరానికి పాల్పడ్డట్టే. కాబట్టి జాగ్రత్త, మీరు అనవసరంగా ఆల్కహాల్ తీసుకొని మీరు డ్యామేజ్ చేసుకోవద్దు, పక్క వాళ్ళకి డ్యామేజ్ చేయొద్దు. Thank you.